అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయ్యేది అందరికీ తెలిసిన విషయమే కదండి. ఈ నవరాత్రుల్లో పూజ చేసుకోలేని వాళ్ళు అట్లీస్ట్ ఒక్క రోజైనా సరే పూజ ఎలా చేయాలి, ఎలాంటి మంత్రాలు చెప్పుకోవాలి, అలానే పూజలు చేసుకోలేని వాళ్ళు, దీక్ష చేపట్టలేని వాళ్ళు ఎలాంటి పనులు చేయాలి అన్న విషయాలన్నీ కూడా మనం ముందుగానే డిస్కస్ చేసాం కదా, చెప్పుకున్నాం కదండి. ఇక మరి ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈ నవరాత్రులు అనేటివి 9 రోజుల్లో మన కోరికను తీర్చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని మీరు రోజు కనుక చెప్పుకున్నారంటే డెఫినెట్గా ఈ నవరాత్రులు పూర్తయ్యే లోపే, అంటే వచ్చే నెల 4వ తేదీ లోపే మీ కోరికనే తీరిపోతుందన్నమాట. అది మీరు ఎంత నమ్మకంతో ఎంత ఎఫర్ట్స్ పెట్టి చేస్తారో అంత త్వరగా ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరిపోతుంది. కాబట్టి అమ్మవారిని నమ్మి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని వీలైనంత వరకు పూజించండి. కనీసం అమ్మవారికి ఒక దీపం, ఒక ఎరుపు రంగు పుష్పమైనా సరే అమ్మవారికి సమర్పించండి. మీ కోరిక సంకల్పం ఏదైతే ఉందో అది అమ్మవారికి మనస్ఫూర్తిగా చెప్పుకొని, అమ్మవారి మంత్రాలు ఉంటాయి కదండి, అవి చెప్పుకోవచ్చు. లేదంటే Varahi నామాలు కొన్ని ఉన్నాయి, అవి చెప్పుకోండి. లేదా ఇప్పుడు నేను చెప్పబోయే ఒక చిన్న మంత్రం అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ మంత్రం ఆల్రెడీ నేను చెప్పున్నాను కూడా మన వీడియోస్లో, చాలామందికి కూడా మంచి ఫలితం కూడా ఇచ్చిందనమాట. మరి అలాంటి మంత్రమే నేను ఇంకొకసారి మళ్ళీ మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్ డేస్లో నార్మల్గా వచ్చే శుక్రవారాల వాటిల్లో కన్నా కానీ ఈ నవరాత్రుల్లో మనం ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు రోజు అమ్మవారికి ఒక దీపం అనేది వెలిగించుకొని అయినా సరే ఈ మంత్రాన్ని చెప్పేసుకోవచ్చు. లేదండి మేము హాస్టల్స్లో ఉంటాము, మేము ఏం చేయాలి అంటే పర్లేదండి, అమ్మవారి ఫోటో అనేది డౌన్లోడ్ చేసుకొని అమ్మవారిని చూస్తూ మీ సంకల్పం కోరిక ఏదైతే ఉందో అది అమ్మవారికి సమర్పించుకోండి. లేదా హాస్టల్స్లో ఉండే వాళ్ళైతే అగరబత్తీలు వెలిగించే వీలుంటే ఖచ్చితంగా అగరబత్తీలైనా సరే అమ్మవారికి వెలిగించి మీ సంకల్పం కోరిక చెప్పుకోండి ఫ్రెండ్స్. చాలా మంచిగా అమ్మవారు మీ పూజని స్వీకరిస్తారన్నమాట. ఎప్పుడైనా కానీ అమ్మవారు ఖరీదైన పూజల్ని ఎప్పుడూ కోరుకోలేదండి. పూజ మనం ఏం చేయకపోయినా ఒక దీపం, ఒక పువ్వు సమర్పించినా చాలన్నమాట. ఏ భగవంతుడైనా సరే, ఏ దేవతలైనా సరే చెప్పేది ఇదేనండి. ఆడంబరం చేసి పూజ చేయమని ఎవ్వరూ అడగలేదు, అలానే అప్పులు చేసి పూజలు చేయమని ఎవ్వరూ చెప్పలేదన్నమాట. మనకు ఉన్న దాంట్లోనే నచ్చినట్లుగా మనం పూజను చేసుకోవచ్చు. మన మనసు అనేది ముందు స్వచ్ఛంగా ఉండాలి. భక్తితో మనం పూజని చేస్తే అది ఎంత చిన్న పూజ అయినా సరే అమ్మవారికి చాలా పెద్దదిగా అనిపిస్తుంది. కాబట్టి మీరు దీపం వెలిగిస్తున్నారా లేదంటే పెద్ద పెద్ద పూజలు చేస్తున్నారా అన్నది పక్కన పెట్టేసి మీరు ఎంత భక్తితో ఉన్నారు, అమ్మవారి మీద ఎంత నమ్మకంతో ఉన్నారు, ఈ రెండు విషయాల్ని మాత్రమే గుర్తుపెట్టుకుని మీరు అమ్మవారికి పూజ చేయడం కానీ, లేదా అమ్మవారికి మీరు నైవేద్యం పెట్టి ఇలా ఏదైనా సరే మీరు చేయాలనుకుని ఒక్కటే ఆలోచించండి. మీరు అమ్మవారిని నమ్ముతున్నారా, భక్తితో ఉన్నారా, ఇక సరిపోతుందన్నమాట. ఈ రెండు మీతో ఉంటే చాలు, అమ్మవారిని ఒక్కసారి ప్రేమగా పిలిచిన అమ్మవారు వెంటనే మీ ముందుంటారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నమ్మకంతో పిలవండి, నమ్మకంతో పూజించండి.
ఖచ్చితంగా మీ వద్దకైతే వస్తారనమాట. స్వార్థమైన కోరికలు ఎలాంటివి కూడా కోరుకోవద్దు ఫ్రెండ్స్. మీ గురించి, మీ కుటుంబం గురించి లేదా ఇతరులు బాగుండడం కోసం కోరుకుని డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మరి ఈ నవరాత్రుల్లో మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే తెలిసిందే కదండి అందరికీ, వజ్రఘోషం, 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 వజ్రఘోషం. ఇది అందరికీ తెలిసిందే కదా. మరి తెలిసిన విషయమే కదా, మీరు ఎందుకు ఇంతలా సాగదీస్తున్నారు అని అనుకుంటున్నారా? అందరికీ తెలిసిన విషయమైనా సరే ఎప్పుడు ఎలా చేయాలన్నది మాత్రం ఖచ్చితంగా అందరికీ తెలిసి ఉండాలి కదా. కాబట్టి ఈ నవరాత్రులు మనకి అసలు లక్కీ డేస్ అని కూడా చెప్పుకోవచ్చు, గోల్డెన్ డేస్ అనమాట. ఈ రోజులు ముగిసేలోపు ఇంకా మళ్ళీ సంవత్సరం పడుతుంది కాబట్టి అప్పటి వరకు మనం ఎదురు చూడాలంటే కష్టమే కదా. కాబట్టి ఇప్పటి లోపల అంటే ఈ 9 రోజుల లోపలే మన కోరికలను తీర్చేసుకునే ఒక మంత్రం అన్నమాట ఇది. ఈ మంత్రాన్ని మీరు రోజు దీపం వెలిగించి అమ్మవారికి చెప్పుకుంటే కనుక ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా సరే అమ్మవారికి డైరెక్ట్గా అందుతుంది. అలానే ఈ 9 రోజులు పూర్తయ్యేలోపే మీ కోరిక అనేది తీరుతుంది, లేదా మీ కోరిక తీరుతుంది అన్న సంకేతాలైనా సరే అమ్మవారు పంపిస్తారన్నమాట. ఏదైనా సరే మీరు సంతోషంగా ఉండేలా ఖచ్చితంగా ఒక విషయం అయితే జరిగే తీరుతుంది. కాబట్టి మీరు నమ్మి నమ్మకంతో చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈరోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.